హలో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఫుల్ వర్షం వస్తుందన్నమాట మా సైడ్. బొరుగులు అయితే తడిపి పెట్టేసాము. అండ్ ఉగ్గానికి కావాల్సిన ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ పప్పుల పొడి అనమాట. మొత్తం అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఉగ్గాని తయారీ విధానం అయితే చూసేద్దామండి. మా తమ్ముడికి అయితే నేర్పిస్తున్నాను అనమాట. ఇది కొంచెం తడిగా ఉంది కాబట్టి కొద్దిగా వేడవ్వని. ఏమంటారా దాన్ని?
భువన్.
బోగనా, డెయిష్ అని కూడా అంటారు, బోలు అంటారు. వేడెక్కిందా? వాటర్ ఉన్నాయా? ఓకే. చాలా చిన్న పిల్లోడు అనమాట. ఇంటర్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యి సెకండ్ ఇయర్కి వెళ్తాడు. దాంట్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోయి, నాలుగు అంటే ఫ్యూచర్లో రాబోయే వాళ్ళ వైఫ్కి చేసి పెట్టడానికి నేర్పిస్తున్నాను అనమాట.
నాలుగా?
కష్టపడకుండా.
నాలుగా?
నాలుగు నిండుగా నాలుగు పోయి ఎలా చేయాలన్నది నేర్పిస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఆ అబ్బాయి చేతనే కట్ చేయించాను అనమాట. ఆయిల్ అన్నది బాగా కాగనిద్దామండి. కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. ఆయిల్ అయితే బాగా కాగిపోయిందండి. వేసేరా ఇంకా దాంట్లో వేసేయి, మొత్తం వేసేయి. నూనె బాగా కాగిన తర్వాత గనక తాలింపు వేసుకుంటే మాత్రం చిటపటలాడతాయి. కాగక ముందు వేసుకుంటే ఇలా చిటపటలాడవన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసే ఇంక అందులో.
భయమవుతుంది.
వీడియో తీస్తే లేడీస్ అన్న చాలా స్టైల్గా వేస్తాడు, వేస్తారనమాట. చూడండి ఈ అబ్బాయి. ఓకే, భయమేస్తుందా నందు? మరి మేము ఎలా రోజు చేయాలరా?
మీకు అలవాటు.
మీరు కూడా అలవాటు చేసుకుంటేనే వస్తుంది అది. ఓకే, బాగా మిక్స్ చేయి, కలపాలన్నమాట. రాబోయే కాలానికి కలిసి వచ్చే వంట వీరుడు మా తమ్ముడు.
ఇక్కడ అద్భుతం, మహా అద్భుతం జరుగుతుందన్నమాట. అందుకే పిల్లలు చూడండి ఎట్లా చూస్తున్నారు, ఈ అద్భుతాన్ని వీక్షిస్తున్నారనమాట వీళ్ళందరూ. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు వేయి. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేయి.
టమాటాస్
కొంచెం వేగని పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత టమోటాలు వేయాలి. అన్నీ ఒకేసారి వేస్తే కనుక వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ప్లస్ వేగాలని చెప్పేసి మనం ఎక్కువసేపు పెట్టినా కూడా అందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మాడిపోతాయి అన్నమాట.
టమాటాస్ వేసేనా?
పచ్చిమిరపకాయలు కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పసుపు వేయి. పసుపు కూడా ఇట్లా వేసుకుంటే ఆయిల్లోనే పసుపు వాసన రాదనమాట, అది కూడా బాగా ఏగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేయి. ఏం చేయాలా, రాబోయే కాలానికి కష్టాలు రాకుండా మా తమ్ముడికి ఇప్పుడే నేర్పిస్తున్నాం అనమాట. ఏరా నందు నవ్వుతావు? ఫాస్ట్ ఫాస్ట్గా వెయ్యాలి,
ఇంత ఫాస్ట్ రాదు.
నేర్చుకోవాలి. అల్లరి చేయొద్దండి, సౌండ్ వస్తుంది, డిస్టర్బ్ చేయొద్దు ఇక్కడ. ఓకే, కరివేపాకు కలిపేసాయి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ అనేది ఇలా వేసుకుంటే కనుక తాలింపు అనేది టేస్ట్ వస్తుంది. ఉగ్గానికి తాలింపు ఎంత టేస్ట్గా ఉంటే, జాగ్రత్త నాన్న, ఎంత టేస్ట్గా ఉంటే ఉగ్గాని అన్నది అంత టేస్ట్గా వస్తుంది అన్నమాట. టమోటాలు వేసేసి ఇప్పుడు ఓకే. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగించుకున్న తర్వాత పసుపు వేసి కరివేపాకు వేసి ఎండింగ్లో టమోటాలు వేయాలన్నమాట. వాటిని కూడా బాగా వేగనిద్దాము. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇలా బొరుగులు కూడా ముందుగానే తడిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తడిపి తీసి పెట్టాము.
అదేమో కొంచెం.
ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకుందాం. ఉప్పు వెయ్యి, రుచికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఓకే వెయ్యి, ఇంకా అంత వెయ్యి. ఫస్ట్ టైం అయినా పిల్లోడు పాపం భయపడకుండా నేర్చుకుంటున్నాడు మా తమ్ముడు. ఓకే చాలు, మొత్తం కలబెట్టు నీట్గా.
కొందరు పసుపు సాల్ట్ వచ్చేసి బొరుగులు తడిపిన తర్వాత అయితే కలుపుతారండి, కానీ పసుపు స్మెల్ వస్తుంది అలా కలుపుకోవడం వల్ల. ఇలా తాలింపులో గనక సాల్ట్ పసుపు వేసుకుంటే పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి పప్పుల పొడి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుల పొడి కూడా బొరుగులలో కలుపుతారు కొంతమంది. మేమైతే ఇలా తాలింపులోనే వేస్తాం, పచ్చి వాసన వెళ్తుందని. వేసేనా స్పూన్ ఇవ్వు. పప్పుల పొడి ఎండింగ్లో తాలింపు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి.
ఇవ్వు అరే.
చూడండి తాలింపు మొత్తం రెడీ అయిపోయింది. మొత్తం అన్నీ మొత్తం వేసేసాయి, మొత్తం వేసేసాయి, దాంట్లో ఉన్న పొడి మొత్తం వేసేసాయి, మొత్తం ఇలా వంచేసేనా.
ఇంకొంచెం
ఓకే అలా
ఆ మామ నీ లక్కే మొత్తం ఉంచడు మా నీట్గా మొత్తం ఇట్లా చల్లుతాడు.
ఓకే. ఇప్పుడు స్పూన్తో కలుపు, అడగంటకుండా, మళ్ళీ పొడి కదా మాడిపోతుంది అనమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి పప్పుల పొడి వేసిన తర్వాత పప్పులు పొడి కూడా ఇలా వేగనిస్తే ఒక టూ త్రీ సెకండ్స్ మాత్రమే పప్పుల పొడి పచ్చి వాసన రాకుండా ఉంటుంది.
అమ్మ
ఇలా తాలింపులో వేసేసి
టేస్ట్ చూద్దామా?
టేస్ట్ వద్దు నాన్న, ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఉప్పు.
మొత్తం కలిపిన తర్వాత ఉప్పు ఏమైనా తక్కువైతే కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయి. ఈ బొరుగులు కింద పడకుండా వేయాలి. అంత కలిపేసావు కదా, ఓకే. బొరుగులు కింద పడకుండా వేస్తావా? ఇప్పుడు ఎండింగ్ ఫినిషింగ్ టచ్ అనమాట. బొరుగులు వేసేసుకోవాలి అందులో, తడిపిన బొరుగులు.
క్లాత్ ఉంటే రాదు, వాటర్ వస్తున్నాయి, ఆడ అడ్డం పెడతాం కదా.
మా సైడ్ అయితే ఫుల్ వర్షం వస్తుందండి, వినిపిస్తుందా? ఉరుములు ఎలా ఉరుముతున్నాయి చూడండి. ఎర్లీ మార్నింగ్ ఎయిట్ అయిందనమాట,
దగ్గర.
ఎయిట్ అయింది.
ఆ రోజు ఏమన్నా క్లాత్ ఉంటే అడ్డం పెడతారు.
చూద్దాం ఇవాళ మా తమ్ముడు ప్రిపేర్ చేశాడు ఉగ్గాని, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి ఎండింగ్లో చెప్తామన్నమాట. చూడండి కింద పడకుండా ఒక్క బొరుగు మెతుకు కింద పడకుండా నీట్గా వేసేసాడు. ఓకే ఇప్పుడు కలిపేసాను నాన్న, మొత్తం నీట్గా కలిపేసాయి. ఆ తాలింపు మొత్తం బొరుగులకి మిక్స్ అయ్యేలా కలపాలన్నమాట. జాగ్రత్త, ఏళ్ళు జాగ్రత్త, కాలకుండా. కింద పెట్టుకుంటావా లేకపోతే ఇక్కడ పెట్టేసి. ఓకే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కష్టపడుతున్నాడు మా తమ్ముడు ఇప్పటి నుంచే.
ఓకే ఫ్రెండ్స్, ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందనమాట. నేనైతే రాయలసీమ రాయలసీమ స్టైల్లో అయితే మా తమ్ముడికి నేర్పించాను. మా తమ్ముడు వచ్చేసి తెలంగాణలో ఉంటాడనమాట. ఎలా ఉందో అడుగుదాం ఇప్పుడు వచ్చేసి. టేస్ట్ చేయండి నాన్న ఒకసారి, ఎలా ఉంది చెప్పు.
నేనే చేసిన.
సెల్ఫ్ ప్రిపరేషన్ అనమాట, సెల్ఫ్గా ప్రిపేర్ చేశారు. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? అంటే ఇంతకు ముందు కూడా తినింటావు కదా ఉగ్గాని, అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది?
నేను చేసిన కాబట్టి నా ఇదే బాగుంది.
నీవు చేసినావు కాబట్టి ఇదే బాగుందా? ఓకే ఫ్రెండ్స్, ఉగ్గాని అయితే చాలా బాగా కుదిరిందనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పిల్లలైతే ఎంతసేపు నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు రెడీ అవుతుంది, ఎప్పుడు తిందామని చెప్పేసి. మేమైతే చాలా నీట్గా అయితే ఏ ఇంగ్రీడియంట్ కూడా మిస్ అవ్వకుండా ఎలా చేయాలో అని చెప్పేసి మేము చేసే పద్ధతిలోనే మా తమ్ముడికైతే నేర్పించాను అనమాట.
చేయడం మాత్రం బాగానే చేశారు కానీ కింద ఉడకొట్టేశారు.
ఏం కాదు, ఇంకా మీరు వచ్చేసేయండి. నీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నందు?
బాగుంది.
బాయ్.
అంటే వంటగదిలో వచ్చి ఇలా మొత్తం ప్రతి బిట్ బిట్ ఫాలో అవుతూ ఉగ్గాని prepare చేయడం
Good experience, good experience.
Good ఎక్స్పీరియన్సా? వచ్చా ఇప్పుడు గుర్తుపెట్టుకుంటావా ఉగ్గాని ఎలా చేయాలో?
Yes
okay okay friends, నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
yes bye. <laughs>